పచ్చింటికాయ కూరలో మీరు ఎలా ఒరిపిండి ఎలా కలుపుతారన్నది కూడా నాకు, మీరు ఎలా కలుపుతారో లేదన్నది కూడా నాకు కామెంట్లో చెప్పండి. ఓకేనండి. పచ్చింటికాయ ముక్కలు చిన్న ముక్కల కింద ఎలా కట్ చేసుకున్నాను. ఓకేనండి. హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలని మనస్ఫూర్తిగా భగవంతుని కోరుకుంటూ welcome back to మా ఛానల్ Rama Ganga YouTube channel. నేను పచ్చింటికాయ కూర వండుతున్నానండి. పచ్చింటికాయ కూర చాలా మంది చాలా రకాలుగా వండుతారు. నేను రెండు పచ్చింటికాయలు తీసుకున్నాను, రెండు స్పూన్లు ఒరిపిండి. ఒరిపిండి ఎలా కలుపుతాను అన్నది మీరు చూద్దరు కానీ. ఓకేనండి. ఒక చిన్న సైజు రెండు ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, టమాటా, అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్, ఉప్పు కారం తగినంత. అండి నేను ఒరిపిండి ఎలా కలుపుతాను అన్నది కర్రీలోది ఎలాగన్నది మీకు చూపెడతాను. ఓకేనండి. నచ్చితే ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుంటే మాత్రం మర్చిపోకండి ప్లీజ్ అండి, మాకు చాలా యూస్ఫుల్ అవుతుంది. ఓకేనండి. ఎలా చేయాలో కూడా చూపెడతాను రండి. బాండ్యం పెట్టుకుని నూనె పోసుకుందామండి. ఆయిల్ పోసుకుందాం. నువ్వుల నూనె వాడతాం ప్రతి వీడియోలో చెప్తున్నాను మీకు. ఆయిల్ వేడెక్కాక ఉల్లిపాయలు వేసుకుందామండి. మీ ఇంట్లో మీరు ఎలా చేస్తారన్నది నాకు కామెంట్లో చెప్పండి. బాగా చాలా టేస్ట్గా ఉంటుందండి. పంచంటికాయ ఫ్రై కాకుండా పచ్చంటికాయ కర్రీ కూడా చాలా బాగుంటుంది. మీలో ఎంతమందికి తెలుసు అన్నది నాకు కామెంట్లో చెప్పండి. టమాటాలు వేసుకున్నాను. టమాటాలు పేస్ట్ కింద చేసుకుని కూడా వేసుకోవచ్చు. కొద్దిగా మగ్గనిద్దామండి టమాటాలు. కొద్దిగా సాల్ట్ వేద్దాం. సాల్ట్ వేస్తే మగ్గుతాయి. కళ్ళుప్పు ఉంటే కళ్ళుప్పు వేసుకోవచ్చండి. కొంచెం మెత్తబడేదాకా వేపుతాం. ఓకేనండి. పచ్చిమిరపకాయ ముక్కలు వేస్తానండి. అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ అంతే అండి, ఇది ఇంకేం కాదు. మసాలాలు గట్రా ఏమీ వేయక్కర్లేదు. రుచికి తగ్గ పసుపు, మీ రుచికి తగ్గ కారం, కొంచెం వాటర్ వేసి కలుపుతామండి. మసాలా బాగా కలుపుతుంది. ఇదిగో పచ్చింటికాయ ముక్క.
ఇప్పుడు వేసేసుకుందామండి. ఉప్పులో వేసుకున్నానండి. పచ్చింటికాయ ముక్కలు కట్ చేసుకున్నాను, లేకపోతే కండ్రెక్కిపోతాయండి. చాలా టేస్ట్గా ఉంటుందండి. ఒకసారి ఇలా ట్రై చేయండి మీరు కూడా. చపాతీల్లోకి, పులకాల్లోకి, రైస్లోకి కూడా చాలా బాగుంటుంది, టేస్ట్గా ఉంటుందండి. కొంచెం వాటర్ వేద్దాం ముక్క ఉడికిదాకా. అరటికాయ ముక్క ఉట్టే ఉడికిపోద్దులేండి. కొంచెం మటన్ కర్రీ కూడా అందదు దీనికి, అంత టేస్ట్గా ఉంటుంది. ఇది ఉడికేటప్పుడు నేను వరిపిండి కలిపి ఎలా పోతానన్నది చూద్దరిగాను. ఓకేనండి. ఐదు నిమిషాలు అయింది కూర చూద్దామండి. చాలా పలసగా ఉంది కదండి, ముక్క అయితే ఉడికిపోయింది. సాల్ట్ వేసి ఉప్పు వేసానండి, క్లిప్ మిస్ అయింది. ఇంకా రెండు స్పూన్లు వరిపిండి వేసి పలసగా కలిపానండి. ఇప్పుడు ఇందులో పోసేద్దాం. ఇప్పుడు ఉడకనిద్దామండి. ఉడుకుడకనిద్దామండి. చూసారా గ్రేవీ ఎంత బాగుందో. కొంచెం కొత్తిమీర వేసుకుందాం. ఓకేనండి. స్టవ్ ఆఫ్ చేసేద్దాం. ఓకేనండి. మీ ఇంట్లో మీరు ఎలా చేస్తారన్నది నాకు కామెంట్లో చెప్పండి. కర్రీ ఎంత బాగుంటుందో అండి, రైస్లోకి కానీ పులకాల్లోకి కానీ చపాతీల్లోకి కానీ. ఒకసారి ఇలా ట్రై చేయండి, ఎలా వచ్చిందన్నది నాకు కామెంట్లో చెప్పండి. వరిపిండి వేసి పచ్చరటికాయ కూర మీలో ఎంతమందికి తెలుసు అన్నది కూడా నాకు కామెంట్లో చెప్పండి. ఓకేనండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దామండి. బాయ్ అండి.